అందరికీ శరణార్థులు. ఇక మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా ఇక రాంగ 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 ఇక మరి ఇక పొద్దు దగ్గర పడ్డది, గూట్లే జ్వరపడబోతుంది. ఇక మరి షెడ్డో పడ్డో ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటపురం కాదు పిలా.
వెంకటపురం, వెంకటపురమే.
ఓ వెంకటపురం కోయిలాగలు కంచ పడ్డాయి. మరి ఈ కోయిలాగల కథ మతలబ్ ఏంది, ఈ కోయిలాగల కడుపురాల ఏం ఆమవాయ ఉంది, ఏంది ఏం కథ అనేది రెండు ముచ్చట్లు అరుచుకుంటా చెప్పిలాగా.
చెప్పు.
ఏం పేరు నీ పేరు?
యాదగిరి.
యాదగిరి. ఏం పని చేస్తావు?
ఏం లేదు, తింటున్నా కూర్చుంటున్నా.
ఓ అమ్మా, తిని కూర్చునే కోయిలాగా నా ఇది బాగానే తిప్పల పడుతున్నావు. మరి బువ్వ ఎట్లా, బుగ్గి ఎట్లా, ముసలామ ఏమంటలేదా?
ఏ ముసలామ లేదు, జరిపోయి.
అర్రే ఎంతమంది కొడుకులు?
ముసలా ముగ్గురు.
ఇక షెడ్డో పడో నిమ్మలం చేసుకున్నావు. ఇక నీకు ఏం లేదు, ఇక తెల్లారి పొద్దుగా మంచిగా పా ఇక పారేసుకొని కూర్చోవలసిందే.
పారేసుకొని కూర్చుంటున్నా. మరి
అమ్మని సాయిరంగా, ఇది చిన్న సన్నదేం కాదే, పెద్ద రాయరంకులే ఉన్నట్టుంది.
పారేసుకొని కూర్చున్నా. ఏం చేద్దాం మరి?
తాత మరి ఇప్పుడు ఎట్లా ఎట్ట ఉంది మరి వెంకటపురం కాడ గాలి ఎటుమల పోతుంది? మరి సర్పంచ్ ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి, జూలైలో అంటుర్రు.
దగ్గరికి వస్తుంది.
మరి దేనికి బలం ఉంది వెంకటపురంలో?
అన్నిటికున్నట్టే ఉంది.
అందాదా ఏ పార్టీలు ఉన్నాయి వెంకటపురం కాడ?
మస్తు ఉంది.
ఓ
ఎవడు పైసలు ఇస్తాడే? ఎవడు పైసలు ఇస్తాడు?
జరా నీ కాడికి వస్తా కానీ ఎన్ని పార్టీలు ఉన్నాయి వెంకటపురంలో?
ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి.
ఏయ్ అమ్మో, వెంకటపురం గట్టిదే అన్నట్టు మర్చిపోతున్నారు. ఆ మచ్చగిరి లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఉండా?
దేవుడు ఉండు.
ఆ ఆ దేవుడు ఈ ఊరి తలాపున్నే ఉంటాడు.
ఉంటాడు.
ఆ అది కూడా కథ. ఎందుకంటే మళ్ళీ మా నరసయ్య తాత అంత దూరం పోయిండు, మాకు అసలైన ముచ్చట బయట పెట్టేది ఏమి లేవు అని మళ్ళీ మీరు అనుకునేరు. ఆ అది కథ. సరే ఇప్పుడు రాంగ పోంగ మరి నీకు జిమ్మా ఎటు కొట్లాడుతుంది పిల్లగా?
ఎటు మాట్లాడుతుంది, ఎటు లేదు.
అందాదా ఏ ఏ పార్టీ దిక్కు కొట్లాడుతుంది జిమ్మా?
ఈయన ఏమో పోతుంది, కమ్యూనిస్ట్ దిక్కు పోతుంది.
ఏయ్ ఆహా, అమ్మని సాయి రంగా, అయ్యా మరి ఒక ఎర్ర జెండా అయితే ఇంకా అది ఏం సావలేదు, సావలే సావలే.
ఇక సావలేదు, సావదు బతకది.
ఆ అంతేనా?
రెండు సావదు, ఓ సావదు బతకది.
సావది బతకదంటవా?
కింద పడ్డ పంచేది అంటది, మీద పడ్డ పంచేది అంటది.
అమ్మని సాయి రంగా, ఉన్నాయా ఇక్కడ ఎర్రజెండా కోయాలు ఉన్నాయా వెంకటపురం కాడ?
స్వామి ఉన్నాయి ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి, పదిగాలు ఉన్నాయి.
ఏ పాట ఉన్నాయి? అమ్మా అంటే ఈ జర్ర కరువు కాలం చూసినా ఈ కొత్త కొత్తయా?
కొత్త కొత్త
కొత్త కొత్త. మొత్తానికైతే నీ జిమ్మ ఎర్రజెండా.
ఎర్రజెండా.
చెప్పిరా, ఏం పేరు నీ పేరు?
నా పేరు భిక్షపతి.
ఓ భిక్షపత.
భిక్షపతి.
సార్ అయిపోయాడా?
ఏం పని చేస్తాడు మగోడు?
ఏం లేదు, కూర్చొని తిరుగుడే.
ఊరక నువ్వు కూడా పారేసి కూర్చోవలసిందేనా?
ఆయన పారేసి కూర్చుంటాడు, నేను వేసి కూర్చుంటా.
ఓ అమ్మని సామిరంగా ఎక్కడ పొలం గోయాగలకి మొత్తం పారేసి కూర్చుండే మంచిగా ఉందిగా, ముద్దుకుంది కథ వీళ్ళది.
ఇగో ఈయన కూడా ఈయనే పారేసలే.
చెప్పినగా ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి పేరు ఏం పేరు?
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి గారా? ఆయన ఆయన పేరు యాదకోసలేదా?
మరి ఏమాదికి వస్తుంది మగోరికి?
మూడు ఆయన చక్కగా ఇస్తాడా పైసలు? ఆయన
ఊరేకు
ఇస్తే ఇస్తా అని సత్యంగా తింటాను ఆయన.
కేసీఆర్.
ఏ ఏం కావాలి నీకు చెప్పరాదు పిల్ల.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పింఛను పింఛను పిచ్చ కింద సార్ లేకనే బాయ్.
ఓకే.
ఓ అమ్మరాడే మరి అంత మరి బరివతల వ్యవహారం అయిందట. ఆయన పెద్ద మనిషి చేసిపోయిందట, అప్పుల సంసారం చేసిపోయిందట.
మరి నేను మొగ్గు ఆయన వచ్చింది కానీ ఆయన కానీ కొడుతుండు, నాగలే పడుతుండు.
అమ్మా కొంచెం కలుపుకుంటుంది పానము.
అబ్బా
మరి కాదు పిల్లగా, ఇప్పుడు ఆయన ఎనిమిది లక్షల కోట్ల పైచీలకు అప్పు చేసిపోయిండు, సంసారం అంతా తెరలైంది.
కలుపుకుంటుంది. సర్లే ఇస్తా అంటుండు.
ఎనుకో ముందో ఇస్తా అంటుండు. ఇచ్చేదాకా మొగోరికి ఓపిక ఉన్నదా లేదా నీకు?
ఏం మీసం ఓడేస్తే పింఛన్ రాగా బాయ్.
ఏ ఆయనకు ఓకే లేదు.
ఏముంది?
ఎనుకో ముందో ఇస్తా అంటుండగా పిల్ల, ఈయనంటలేడుగా.
ఏమైనా వెనుక ముందు వచ్చే నెల ఈ నెల ఈ నెల ఆ నెల కానా?
పింజినా? ఏహే గాడికి వచ్చిందా కథ?
మరి ఎంత దాకా వచ్చింది?
ఇప్పుడు నీకు ఎంత వస్తుంది పిల్లగా పింఛనే?
ఎంత వస్తుంది? నరం తాగుతలేదు, మీదకి వస్తలేదు.
ఓ అమ్మా, ఇది చిన్న సన్నది కానట్టుందిగా, మొత్తం కుండ బదలు కొడుతుంది.
ఓ చిన్నది చిన్నది ఏం కాదు, చిన్నది ఏం కాదు.
అవునుగా. ఏ మరి ఓ తాత జర్ర సైసు ఏరువాడ కాపలా పెట్టుంటుంది నీకు ఎరికే.
ఏ ఏర్పడలేదు ఇంకా
ఏకే
నువ్వు కరువు చూసిన మొగోనివి, కాలం చూసిన మొగోనివి.
ఓని
ఇవాళ తాడుకు పట్టలేదు, తగులుకు పట్టలేదు, గుంజకెందుకమ్మ గుంజులాట అన్నట్టుగా జర చేసుకోకు మొగోనివి.
గుంజులాట అన్నట్టు ఆట చేస్తుండు ఆయన.
కాదే మొగుడని దూరంగా ఆగే ఆగినాక ఇంకెంతగానే ఆగుతాడు ఇంకా.
పోయినా మొన్న అసెంబ్లీలో కొన్ని పసలు ప్రకటించగా పిల్లగా.
బేరం బిల్లు వచ్చాక అమ్మకుంటూ ఉంటాడే
ఓ
గొర్రె ఆయన చాలు చాలు ఎందుకు ఎందుకు వస్తాడే ఒరేక
ఓ అమ్మా, జర్ర సైజు ఇస్తా మీకు పథకాలు ఆరు గ్యారెంటీలు చెప్పినా షెడ్డో బడ్డో ఎనుకో ముందో అందుతాయి, ఉరుకులో పెట్టకుర్రి.
ఏమో సైజు వాసన. ముసలిదాన్ని తెగ కానీ బస్సు లేకుంటే ఎక్కువ, కిరాయి లేకుంటే ఎక్కువనే.
మరి నీ పెన ఉగులే పోతుందా బుర్ర బుర్ర బస్సులా?
అబ్బో లంగ్ ఊసిపోతుంది పోతుంటే.
ఎట్లా అరే మరి ఆయన కొట్టుకోమన్నాడా నిన్ను? అన్ని కథలు పడుతున్నావు కానీ నువ్వు మొగోనివి కాదు పిల్లగా.
ఏమో కదలుకున్నావా?
షెడ్డో పడ్డో ఇప్పుడు పిరి బస్సు పుణ్యాన తిరుగుర్రి, మగవాయి గారి మాటలు పట్టుకోకుర్రి, మీరు ఇంట్లో ఉండకూర్రి. ఆడోళ్ళు కూడా మొగోళ్ళతో సమానం పనిచేయాలి, అన్నిట్లలో ఆడోళ్ళు కూడా ముందర ఉండాలనేది షెడ్డో పాటు పిరి బస్సు పెట్టిర్రు.
పెట్టారు,
ఈ బస్సు పెట్టి
ఇవాళ పిరి బస్సు పుణ్యం అని ఆడక్కలు చార్మినార్ కాడ పోయి బట్టలు తెచ్చుకుంటారు, తీర్థయాత్రలు, పూజలు, పురస్కారాలు.
ఎగురుతుర్రు. ఓ కూరగాయలు తెచ్చుకుంటారు షాపింగ్ దగ్గర పోయి.
అక్కడ పోతే యాదగిరి గుట్ట, ఇటు పోతే భద్రాద్రి, అటు పోతే యమునాడ రాజ్యం, ఇటు పోతే కొండగట్టు, తీరొక రాజ్యాలు తిరుగుతురు ఆడక్కలు.
ఏమున్నారా ఆడెక్కరు.
మరి నీ పెన్నాన్ని బొమ్మ నీ పెన్నాన్ని బొమ్మన్నాడు కానీ పిరి బస్సులో కొట్టుకోమన్నా ఆడే నువ్వు నువ్వు అన్ని కథలు పడతావు.
కొట్టుడు కాదా? మూడు బస్సు ఎక్కువ ఆడ సీట్ లేకపోయా. ఏముందా? రాజు దిగమని సీట్ లేకపోయా. మూడు ఎక్కువ మూతి మీద మిసామంటే మోటార్ లేకుండా చేస్తుంది.
సరే ఇక ఈ కోళ్ళకు మొత్తానికి ముసలమ్మ ఆటో ఇటో షెటో పటో ఈ ఫ్రీ బస్సు పెట్టినాక పోతున్నట్టుంది. ఇక దీనికి ఏడ మురుగాను ఆడ మురుగుతుంది.
మురుగుతుంది. మాలేదు దానికి.
ఆ గది తాత నువ్వు భలే పసిగచ్చినావు.
పొద్దుగాల పోతుంది, పొద్దుకి వస్తుంది.
అవు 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 అవు.
పొద్దుగాల పోతుంది, పొద్దుకి వస్తుంది.
చెప్పియా, ఏ ఊరు నీ పేరు? నీ పేరు ఏం పేరు?
ఆ పేరు చంద్రయ్య.
చంద్ర. ఏం పని చేస్తావు?
నేను ఆ వాటర్ మ్యాన్ పని చేస్తా.
ఓ వాటర్ మ్యాన్ మొగోరివా?
వాటర్ మ్యాను
అయితే ఇల్లు తిరుగుతావు నువ్వు, నీళ్ళు వస్తున్నాయా వస్తలేవా అని తలుపు కొడతావు.
తిరుగుతా, కొడతా.
తాత మరి ఇప్పుడు గుసగుస ఏమైనా వస్తుంది వెంకటపురంలా?
ఏముంది గుస గుస, మా గుద్ద మొత్తం ఎండబెట్టిండు. ఏడు నెలల సంది ఏ కాన లేదు జీతం. ఏం దీన్ని చేయాలి మరి? ఒకనాడు నీళ్లు బంద్ చేస్తే ఏమో నీళ్ళు అని జనం అంటారు. మరి ఎట్లా మేము చేయాలనా ఊకోవాలనా రాజీనామా పెట్టి?
వ్యాపారం వస్తుంది తాత నీకు పైకం
ఏమో వచ్చిన కాడికి రూపాయి కూడా లేదు.
ఇప్పుడు? ఇస్తామంటారుగా తాత జర్రా.
ఎన్నడు ఎన్నడు తాత
ఇక మరి సంసారం ఏం బొర్ర పడదాట, ఆయన మింగి నీళ్ళు తాగిండాట, అప్పుల కూడి సంసారం చేసిపోయిందట.
బోర్ర పడితే ఎట్ట తాత మరి? మరి ఏం తినాలి తాత? ఏం తినాలి?
ఇవన్నీ ఒకటే పారి ఇస్తా షెడ్డో పాటు.
ఒకసారి ఏ నవిలి మింగాలనా? ఇవాళ తినక ఉపవాసం మంత్రం అయ్యాలా?
ఎన్నెళ్ళ జీతాలు రాక?
ఏడు నెలలు ఇప్పుడు.
అర్రే
ఇప్పుడు గాడికి పోతే కొంట ఊగనే ఇస్తుందా, దానం ఇస్తుందా?
మరి ముసలామ ఇంట తిప్పట్లాడుతుందా ఎట్లా?
తిప్పటం పొరక నానబెడుతుంది.
ఓ అమ్మా సంసారం ఈడికి వచ్చిందా?
ఎందుకయ్యా నువ్వు చేసేది? సబ్జే పో ఎక్కడన్నా పో అంటుంది. మరి బొమ్మ
సరే ఇప్పుడు తాత సరే నీ జీతం ముచ్చటంటే రావాల్సిందే. వాస్తవంగా నువ్వు పని చేస్తున్నావు కాబట్టి షెడ్డో పాటో పదో పరకో వస్తే ఇక పావులో బేడో ఇక షెడ్డో పాటో నీ సంసారం ఎలా తీసుకుంటావు, అది మంచిదే. రావాలా జీతం రావాలని కూడా మీ తాత కూడా కోరుకుంటాడు. కానీ మరి ఇప్పుడు ఇల్లు తిరిగే మొగోని వైతివి, మరి ఇప్పుడు జనాల గుసగుస ఏమి నడుస్తుంది? సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లు ఏమో తీరే మూతి కాడికి వచ్చినాయి.
జనాలకు వచ్చినాయి.
మరి ఇప్పుడు గాలి ఎక్కువ ఎటు మొగ్గుతుంది వెంకటాపురంలో?
గాలి ఎక్కువ అయితే ఎక్కువ ఉంది. చేస్తాన పని చేయడా? ఆడోళ్ళకేమో ఆడోళ్ళే ఓట్లు వేసిర్రు, ఆడోళ్ళే నన్ను గెలిపించిర్రు అని ఆడోళ్ళ పిరిబాసు పెడుతుంది.
ఏయ్!
మగోళ్ళకేమో ఏయ్ మగోళ్ళు ఏమో నిలబడితే ఆడోళ్ళు ఏమో కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చే. ఎందుకు పిరిబాసు పెట్టింది? ఎందుకు ఎందుకు? ఇప్పుడు నేనే లేదా ఓటు, నువ్వే వేయలేదా? వాళ్ళు వేయలేదా? వాళ్ళు మనకంటే ఎక్కువ వేసిర్రు. వాళ్ళు ఓటు వేసినారే చెప్పరాదు. ఇప్పుడు నువ్వు వేసింది ఒకటే, నేను వేసింది ఒకటే.
పిల్లగా ఇప్పుడు భారతదేశంలో స్త్రీలను గౌరవించాలి, స్త్రీలను దేవతలుగా చూసుకోవాలి అనేది ఒక కథ ఉంది.
దేవతలు ఇంట్లో దండం పెట్టుకున్నాను.
నేను చెప్పేది పిల్ల. అయితే ఇప్పుడు మీ ఇల్లుగా ఆమె పిరి బస్సు పోతుంటే నీ కళ్ళు వస్తలేవా ఎట్లా?
వస్తలేవు అంటలేను. పని ఉన్నా పోతుండే హైదరాబాద్కు, లేకున్నా పోతుండే.
పోతుందా?
అందరు పోతురు. నా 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 భార్య ఒకటేంది, ఈసోని ముసలి ఏమంటుంది, ఓమో నా బిడ్డ దగ్గర పోయేస్తా, నా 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 మా అమ్మనేగా ఓ పసలి బిడ్డ సార్సికి నేను బిడ్డ దగ్గర పోయేస్తా అంటే, ఏ ఏమో దీన్నే తిని పంటారు అంటే, నువ్వేందిరా బాడకా ఇచ్చేది, ఆధార్ కార్డు ఉంటే చాలు.
ఏయ్!
అమ్మని సామి రంగా, మొత్తానికి రేవంతమే కడుపు చల్లకుండా ఓ ముఖ్యమంత్రి ఇక చూసినావా, ఆడవాళ్లకు సరిపోని బలం ఇచ్చిన మాట. ఇక మరి వాళ్ళు ఇప్పుడు తీరొక తీరుగా పూజలు పురస్కారాలు తీర్థయాత్రలు బ్రహ్మాండంగా తిరుగుతున్నారట. ఇక ఈ కోయిలాకు
సమ్మక్క సారక్క భద్రాచలం ఆ భూమి ముంచ కాడికి పోయి వస్తుండే. మేము ఏంటే బుగ్గి తిని కూడా కూర్చుంటుంది.
అవునారా? మీ ఆడవాళ్ళ మీద గిట్ట నోరు మారేసుకుంటున్నారా ఈ బచ్చిగాడు, నిజమేనా?
మేము పోతలేమే, మేము ఎందుకు పోతున్నాం?
అంటుండుగా ఈ బచ్చిగాడు అంటుండుగా మరి.
గట్టి అంటాడు.
నేను పోతాను నోర.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు బుచ్చమ్మ.
బుచ్చమ్మ. మరి ఎట బీజ ఇప్పుడు ఏం నడుస్తుంది? పిరి బస్సు పెట్టిండు రేవంతమయ్యా. ఈ మగవాయిగాళ్ళేమో వద్దు వద్దు ఎందుకని పెట్టిండు ఎందుకని పెట్టిండు అని మగవాయిగాళ్ళు అంటారు. ఇది పెట్టింది మంచిదే అంటావా చెడదంటావా?
మంచిదే కానీ ఇంకా ఇంకా పింఛన్లు ఇస్తానని పింఛన్లు ఇస్తానే లేడా? పింఛన్లు ఇస్తాననగా ఈ ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు.
ఎంత? నీకు పిరి బస్సు కావాలి, నీకు అది కావాలి, కోటి మందిని ఆడోళ్ళను కోటీశ్వరాలను చేద్దామని ఆయన కంకణం కట్టుకుండు.
మరి కావద్దా?
మీ ఆడక్కలకు ఇప్పుడు బ్యాంకులల్లా సర్కారు షూరిటీ పెట్టి అప్పులు ఇప్పించి మీకు బస్సులు కొనిచ్చి ఆర్టీసీ వాళ్ళకి అద్దెకి ఇప్పించి మిమ్మల్ని ఉద్ధరిద్దాము, మీ బతుకుల మారుద్దాము. ఆడోళ్ళు అంటే ఇవాళ తెలంగాణలో ఏంది?
ఆడోళ్ళు మగ కూసో కూసో. ఆడోళ్ళు మగ ఆడదాన్ని ఎలాగొచ్చి మగవాడు కూర్చో ఎలగొడుతారు మగవాళ్ళ.
ఓ
బస్సులో మగవాడు సీట్లో కూర్చొని వస్తారు. అసలు ఎందుకు వచ్చిండు అది? మరి ఎందుకు ఇచ్చిండు? అట్టయితే పైసలు కట్టాలి, మగవాడు అని నిలబడాలి. పైసలు లేక సీఎస్ వస్తుంది.
మరి అయిన దానికి మరి మగవాళ్ళకే పిరిగే పెడదామంటారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఏమంతా?
తిరిగి ఏమద్దు, అందరికి ఒక తీరనే, అందరికి ఒక తీరనే, అందరికి ఒక తీరనే, ఏమద్దు.
అందరూ ఒక పెట్టాలంటారు. పిరి బస్ ఏమంతా? సరే, ఇక ఈ ఈమె ఈమె పేరు రాసుకో. ఏం పేరు నీ పేరు?
తోటబాలమ్మ.
తోటబాలమ్మ. తోటబాలమ్మకైతే పిరి బస్ వద్దాట. నువ్వు ఓ అది
మేము ఎక్కడ పోం,
కొడుకుల కాడి పోవమ్మా, ఎక్కడ పోనని చెప్పు నువ్వు.
కాదా, నువ్వు ఎక్కడ అంటే ఇది తిన్న గుడ్ల మనుపోసే సమితి సమితి చిన్న గుడ్ల మన్ను పోసేది పాపం.
ఎక్కడ పోను, ఎక్కడ పోం.
మరి పోరగాళ్ళు పొటగాళ్ళు చదువుకునే పోరగాళ్ళ నుంచి ఇక మరి చెడ్డో పడ్డో ఇంట్లో మగంతో యాష్ట దోష వచ్చి చెడ్డో పడ్డో తీర్థయాత్రకు పోయే సమితులు ఉండే.
ఉడకాలి.
ఇగో ఈ సమితి ఆల మీద నిప్పులు పోసుకుంటుంది. నీకైతే మంచిగా అనిపిస్తుంది కదా బిడ్డ?
మంచిగానే అనిపిస్తుంది కానీ అంతే.
నీకు ఇరవై ఐదు మీద జీవాడది.
ఇరవై ఇరవై ఐదు వందలు పింఛన్ ఇస్తాను అన్నాడు. మళ్ళా భూమి పైసలు అందరికి ఒక తీరుగా వేయలే, అది కూడా ఆయన తప్పే
అంటే జర్ర సంసారం వెళ్ళే సంసారం అవుతుంది. జర వెనుకో ముందో సైసుర్రి అందరికి ఇస్తా అని చెప్పుకొస్తుండు. జర ఓపిక ఉందా లేదా?
ఉంది. ఇక ఉండకుండా ఏం చేస్తున్నావు?
సరే, ఇక మొత్తానికైతే ఇక మరి గీ కోయిలాగా ఏమంటారు ఏం కథ? ఏం పేరే? ఓ పేరే మనిషి.
నా పేరు నర్సిరెడ్డి అయ్యా.
ఓ నర్సిరెడ్డి, ఏం పని చేస్తావు?
నర్సిరెడ్డి. ఏం పని లేదు, అంత నిమ్మలంగా కూర్చుంటున్నా.
ఓ అమ్మా, ఇక నీకు అగరు బిగరు ఏది లేదు, తమాషగా తిని కూర్చున్నాడేనా?
ఇంకేం పని చేస్తా, ఎనభై ఏళ్ళకి వచ్చిన.
అంతే. ఏయ్ అట్టయినా ఇంకా నాకంటే ఇంకా ఐదేళ్ళు చిన్నే.
ఇంకేం అంతేనా?
ఎవరికో మరి మొగోడు నేను ఇక్కడ వచ్చి గుడ్డదాడకు మంద పెట్టి గొర్ర మలుపుతున్నప్పుడు ఈ కోయిలాక ఊరికొచ్చి కాళ్ళ జ్వరబడి భుజం మీద ఎక్కి ఓ అమ్మ నాకు పేరాల ముద్దు నాకు పేరాల ముద్దు అంటే ఏం చెయ్యా ఏ షెడ్డో నా కుండలు కడిగింది పెట్టినా అయిపోయింది. ఇక పెద్ద మనిషి ఇక షెడ్డో పాటో పెద్దోడు అయ్యిండు సారు సంతోషం. మీ వెంకటపురం చూస్తే నాకు కళ్ళు చల్లబడ్డాయి. మరి చెప్తా ఎట్టెట్ట ఉంది నీకు జరంత మంచిగా అనిపిస్తుందా? సర్కారు వచ్చినాక షెడ్డో పాటో కరువు కాలం చూసినావు.
ఇక సర్కారు వచ్చినాకంటే ఇక ఏం చేస్తాడు? ఇక ఈయన కొత్తగా వచ్చిండు.
ఒకరికి ఇచ్చేది పాపం ఏం చేయాలి?
అవు
కొత్తగా వచ్చినాక ఇక ఈయన అన్ని అప్పులు ఆడది ఆడ పెట్టి వస్తే ఆ అప్పులకు మిత్తి కట్టలేక, ఇది చేయలేక, అది చేయలేక ఈయన
అమ్మా ఇది కోయిలాగా ఇది తెరికల కోయిలాగా మిత్తిలు కట్టలేక యాస పడుతుంది అంటున్నావా?
బాధపడుతుండు ఆయన.
బా
ఈయన ఇక నాకు అది ఇది అంటే ఏడదే చేస్తాడు. ఇక
మరి ఆయన పుసా పుసా ఒప్పుకుండు కాబట్టి మాకు ఇయ్యాలనేది ఇప్పుడు బిర్ర పడుతురుగా తాత. మరి
మనం ఇక మనకి చూడు, ఇస్తానన్నాక ఎవరు వద్దంటారు?
నేను అంటే
అవు
ఇస్తానన్నాక వద్దని ఎవరన్నా అంటారా? ఏమన్నా ఇది కావాలని అందరం అడుగుతాం, అందరం అడుగుతాం. కానీ ఆయన బాధ ఎవడింటాడు?
అంతేనా?
ఎవరు వినరు.
రాగా పోగానైతే ఇప్పుడు కేసీరావు చేసిన అప్పులకు ఈయన మిత్తిలు కడతలేక సస్తుంది అంటున్నావు.
మిత్తి కట్టలేకనే వస్తుండు ఇక
అమ్మ కట్టలా మరి కట్ట
అమ్మా ఈ
అంతే.
కట్ట
కోయిలాగా తిరికాయల కోయిలాగా బాగానే పసి పట్టింది.
పసి పట్టింది.
మరి ఇప్పుడు ఎట్లా వెంకటపురం కాడ కథ ఏమి నడుస్తుంది?
ఏముంది అయ్యా కథ నడవా? ఏం కథ లేదు.
అందాదా?
ఏదో ఆనాడు సంధి బతికినట్టు ఇవాళ బతుర్రు, అంతేగాని పెద్దగా లేనిపోయి బాధలు పడుతుర్రు అన్నట్టు ఏం లేదు. ఏదో కూలి నాలో ఎవరి కష్టం వాళ్ళు చేసుకుంటుర్రు, నిమ్మలంగా తింటుర్రు.
సరే సరే సరే. మరి ఇప్పుడు దీ వెంకటపురం కాడ బలం ఎక్కువ దేనికి ఉందంటావు?
ఇప్పుడు ఏడా దానికి దేనికి చూపిస్తలేరు బలము,
ఏం చేయు
అందాదా కొద్ది గొప్ప.
దేనికి చూపిస్తారు? వాడు బీజేపీ అంటాడు, వాడు కాంగ్రెస్ అంటాడు, వాడు
ఇగో ఈ కోజాకైతే ఎర్రజెండా అట. వామ్మో ఇది ముక్కు
ఎర్రజెండా,
వాళ్ళ వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు ఎర్రజెండకే ఉన్నాడు కానీ అందు గురించి ఆయన ఎర్రజెండా అంటాడు.
చూడ చెప్తుంది. ఆహా సరే సరే.
ఎర్రజెండా.
మరి ఇప్పుడు నీకు జిమ్మా దేని మీద కొట్లాడుతుంది తాత?
ఇక ఏముంది ఏముంది ఏ ఎదుడు తెలంగాణ అయితే కష్టపడరు అనుకో ఆనాడు వాళ్ళు
మాకు తెలంగాణ మంచిగా ఉంది, అదే మంచిగా ఉంది, అదే మంచిగా ఉంది.
రూపాయలు వస్తే మిగిలినామని.
వీళ్ళు అంటే ఈ కేసీఆర్ ఒక్కడు కష్టపడతాడు, కేసీఆర్ ఒక్కడు కష్టపడితే ఏం రాలేదు.
తెలంగాణ మంచిగా ఉంది,
ఎంతమందో కష్టపడ్డారు కష్టపడ్డారు, పానాలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఏదో విధంగా వాళ్ళు తెలంగాణ అయితే సంపాదించిండు.
తెలంగాణ రావాలి మళ్ళా,
ఇక సంపాదించిన చేత ఇక అదే విధంగా నడుస్తుంది.
అదే రావాలి.
సరే ఇక ఈ కోయిలాగా అమ్మాయి గిట్ట ఉంది. ఇక మరి ఈ తాళ్ళెక్కే కోయిలాగా కనపడ్డది. మరి తాళ్ళెక్కే కోయిలాగా ఏమంటది ఏంది ఏం కదా? ఆ చెప్పినాగా ఎట్టట్టుంది పానం
ఏ గిట్టే ఉంది తాత, అంత లేచినట్టు ఆలి ఆలిపోతుంది ఆలిపోతుంది మొత్తం.
అంతేనా? అంటే ఎత్తుకొని మొత్తుకోలేటవా? అమ్మా ఆడికి వచ్చిందా సంసారం. మరి ఎట్లా ఇప్పుడు మరి షెడ్డో పాటు మరి సర్పంచ్ ఎలక్షన్లు ఏమో తీరా మూజి కాడికి వచ్చినాయి.
ఏడొచ్చినా ఇంకా రాలేగా.
ఓ లేకో జూన్లా ఏముంది మార్చి పోతూనే ఉంది ఇక షెడ్ ఏప్రిల్ మే జూన్ ఏముంది మధ్యలో ఇక.
జూన్ అవేనా? మూడు నెలలు అయ్యాయి. మూడు నెలలకి ఇంకా వచ్చేది రావడం రాకాశ వాడు
సరే ఎట్లయినా వెనుకో ముందు అయితే వస్తాయిగా.
వస్తాయి.
సరే ఇప్పుడు ప్రచార పలుకుబడి దేనికి ఎట్లా జనాలు ఏమనుకుంటుర్రు? మరి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాక జనాల కథ ఎట్లా ఉంది? అప్పుడు కూడా సంసారం చేసిపోయిండు. నేను నిగ్గలేక
ఈసారి సిపిఐకి వేద్దాం అనుకుంటుర్రే, సిపిఐ గెలిపిద్దాం అనుకుంటుర్రు.
అమ్మా ఒరేకో ఎర్రజెండా ఏది అది మొత్తం కంటికే కనపడతలేదా ఆడ ఈడ అంటుంటే ఉన్నదా?
మస్తుకుంది.
అంతేనా?
లోపల మస్తుకుంది, బయట పడతలేదు కానీ లోపల ఉంది.
ఆ ఒరేకో మన గాలి ఇటు తిరుగుతుంది, ఇటు ఎర్రజెండా దిక్కు తిరుగుతుంది.
టీఆర్ఎస్ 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 బో పెట్టిపోయిండు. ఇప్పుడు కాంగ్రెస్ అయినా పెడతా మూకుతూనే ఉండు. ఇప్పుడు ఏమైనా సిపిఐ గెలిపిద్దామని చూస్తుర్రు.
ఏయ్ అమ్మని స్వామి రంగు ఉన్నది లోపల అదే మసులుతుంది, ఆహా పక్క ఉంది కోయిలాగా ఎర్రజెండది.
మసులుతూనే ఉంది.
ఏ గిట్ట పోదా మరి గీ కోయిలాగా ఏమంటుందా? ఆ చెప్పిరాగా ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
వెంకటేశ్వర.
ఏం ఏం పని చేస్తావు?
చేనేత కార్మికుని.
ఆహా చేనేత కార్మికునివా? మరి ఏంది ఎట్ట ఉంది మీ చేనేత కథ, ఎట్ట ఉంది సంసారం, బతుకు తెరువు అంత నిమ్మతమేనా?
ఇక ప్రస్తుతానికి అంతే. ఇక మొన్ననే మన త్రిబుల్ ఎక్స్ అని ప్రవేశపెట్టిండు, ఇంకా అది అమల్లోనికి రాలేదు. ఏమన్నా ఇంకా ప్రభుత్వం అనేది ఇప్పటికీ అప్పుల పాలవుతుందని చెప్తున్నారు వాళ్ళు.
మొన్న మీకు అప్పు కూడా ఏదో మాపు చేసి ఉండనేదో ఏదో అన్నారు, నిజమేనా?
మాఫ్ చేసారు, మాఫ్ చేసారు, అది వాస్తవమే.
చేసిరా?
మాఫ్ చేసారు,
లైన్ కోయిలాగా
మాఫ్ చేసారు. ఇప్పుడు కూడా ప్రభుత్వం కూడా ఇక ఇప్పుడు ఏదో చెప్పింది కానీ మనకి ప్రవేశపెడతా అంటుంది కానీ మన ప్రవేశపెడుతుందా పెట్టదా ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. మొగ్గల మొన్ననే ఇన్స్పెక్షన్కి వచ్చి చెక్ చేసుకొని పోయారు వాళ్ళు. చెక్ చేసుకున్నారు, అందరికీ జియో ట్యాగ్ నెంబర్ ఇచ్చారు కొంతమందికి, కొంతమంది నేను వాళ్ళు ఇయ్యలేదు ఎట్లా అన్నాడు. అందుకని ఇక దానికి కంపల్సరీ ఇక ఈ రేపు ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అకౌంట్ ఓపెన్ చేసి స్టార్ట్ చేయాలని అనిపిస్తుంది ప్రభుత్వం అట్లా.
మొత్తానికైతే మరి ఇప్పుడు రేవంత్ సర్కార్ ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా రేవంత్ సర్కార్ అయినా మేము ఏం చెప్పగలుగుతాం? ఏ ప్రభుత్వం వచ్చినా అందరికీ ఇక ఈ ఈ ఉచిత పథకాలు తీసేయాలన్న మెయిన్గా. ఈ ప్రభుత్వం అలాంటి వాడు ఇప్పుడు కార్మికుడు ఏం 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 చేస్తాడు? ఇప్పుడు బస్సు ఉచిత బస్సు అని ఇంకా అనవసరంగా ఇవన్నీ అనవసరంగా ఒక మనం చెప్పడం కన్నా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దృష్టికి అందరికీ వస్తుంది ఆ ఉచిత ఇవి పెట్టడం అనవసరంగా అన్నట్టు. అందుకే తీసేసి ప్రభుత్వం నిజంగా పరిపాలన చేసుకుంటే అది ఎప్పటికైనా ఏ ప్రభుత్వమైనా ఐదేళ్ళు కరెక్ట్ పరిపాలన చేస్తుంది. ఇక ఈ మొత్తం ఇట్నే అవకతవకలు ఉంటే మాత్రం ఎప్పుడో ఇక ఈ విధంగా జరుగుతుంది అన్న అట్లని.
మొత్తానికైతే ఈ ఉచిత పథకాలు వద్దంటావు. మరి ఇప్పుడు ఎట్లా ఏంది మరి? రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లు తీరే మూతి కాడికి వచ్చి కూర్చున్నాయి. మరి నీకు వెంకటేశకు జిమ్మా ఇటా అటా ఎటు కొట్లాడుతుంది జీవి
అని నేను చెప్పడానికి అది అర్హత నాకు లేదు. ఎందుకంటే ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఎందుకంటే నాకు ఏడు ఏడు వందల చిల్లర మా ఓట్లు ఉన్నాయి, మా ఓటు అన్నట్టు. ఆ ఏడు వందల ఇప్పుడు నేను ఈయన వేసి ఓటు వేస్తే ఆయన గెలవడు, ఆయన వేసి ఓటు వేస్తే గెలవడు. ఇక్కడ మా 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 యొక్క మా యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న అన్నట్టు బలగా ఉన్నది అన్నట్టు.
బలగం బాగానే
అట్లా అందుకనే ఇక అంటే నాకు ఖాళీని ఉన్నది, ఇటు గుట్ట ఉన్నది, ఈ మూడు కలిసి ఒక గ్రామ పంచాయతీ అన్నట్టు మాకు.
ఇప్పుడు ఎక్కడ పురం ఇది సపరేట్ కాదా?
సపరేట్ కాదు, సపరేట్ ఖాళీ. ఇప్పుడు మన హాస్పిటల్ రోడ్డు ఇతల మొత్తం మాదే. ఈ గుట్ట కింద ఈ సైడ్ మొత్తం మాదే.
ఇది వెంకటాపురం అంతగా?
వెంకటాపురంలో అట్లా అన్నట్టు. అందుకనే మూడు గుడాలు అన్నట్టు అట్లా ఆ విధంగా అన్నట్టు. అందుకనే ఏడు వందల చిల్లర రోడ్లు ఉన్నాయి. ఆ ఏడు రోడ్లలో ఎట్లా అవుతుందో ఇక వాళ్ళే
ఇంకా తొక్కులాడుతుంది,
తొక్కులాట్లా ఉన్నది ఇక అది అట్లనే.
సరే, ఇక ఈ కోళ్ళ అమ్మాయి గిట్ట ఉంది.